Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job cyber security analyst. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుంచే కంప్యూటర్ సిస్టమ్స్, నెట్వర్క్స్ మరియు ఆన్లైన్ డేటాను సైబర్ థ్రెట్స్ నుండి రక్షిస్తారు. సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్గా మీరు వల్నరబిలిటీస్ ఐడెంటిఫై చేసి సెక్యూరిటీ మెజర్స్ ఇంప్లిమెంట్ చేస్తారు. Network monitoring, threat analysis, malware detection, incident response వంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అలాగే సెక్యూరిటీ పాలసీస్ మరియు ప్రోటోకాల్స్ డెవలప్ చేసి ఆర్గనైజేషన్స్ డేటాని సేఫ్గా ఉంచడానికి సహాయం చేస్తారు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు 4-6 గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ వైజ్ లేదా మంత్లీ స్ట్రక్చర్లో కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇందులో cyber security tools, threat detection, network security, risk management concepts cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.